వైశంపాయనుల వారు విరాట పర్వాన్ని ముగించి ఉద్యోగ పర్వాన్ని అందుకుంటున్నారు. మానవ జీవిత మహేతిహాసం Mahabharatam. Mahabharata గంగాస్రవంతిలో మణికర్ణికా ఘట్టం ఉద్యోగ పర్వం. రాయబార రూపంలో రాజనీతి, విదురుని ఉపదేశంలో లోకనీతి, సనత్సుజాతుని నోట ఆత్మజ్యోతి ఈ పర్వంలో గ్రహించి దర్శించాలి. అందుకే రామాయణంలో సుందరకాండవలే భారతంలో ఉద్యోగ పర్వం నిత్యం చదువుకోవాలి. ఆత్మ ఉన్నతి మనోవికాసం సాధించాలనే కాంక్ష కలవారందరూ. ఇందులో నలుగురు రాయబారులు కనిపిస్తారు. వ్యవహార జ్ఞానం లేకుండా నిజాన్ని నిష్ఠురంగా చెప్పడమే తెలిసిన రాయబారి ద్రుపదుల వారి పురోహితుడు. కర్ర విరగకుండా పాము చావకుండా మంత్రాంగం నడిపే రాయబారి సంజయుడు. త్రాచుపామును బలమైన కర్రతో నడ్డి విరగబొడిచే రాయబారి వాసుదేవుడు. విరిగిన మనసులను మరింత విరిచే అవివేక రాయబారి శకుని కొడుకు ఉలూకుడు. ఈ నలుగురి రాయబార విధానాలను సావధానంగా పరిశీలించగలిగినట్లయితే ఈనాటి ప్రపంచ రాజకీయాలలో వీరిని మించిన ప్రవృత్తి కల రాయబారి మనకు కనిపించడు. అందుచేతనే దీనిని రాజనీతిని కాంక్షించే విద్యార్థులతో పాటు రాజకీయవేత్తలు కూడా సావధానంగా వినాలి, చదవాలి. ఎప్పటికప్పుడు బుద్ధికి పదును పెట్టుకోవడానికి. ప్రజాక్షేమాన్ని కాంక్షించే రాజకీయ వర్గాల వారందరూ విధిగా నిత్యం పారాయణం చేయాలి విదురనీతి. విద్యార్థులు అవశ్యం పఠిస్తూ ఉండాలి. అనిత్యమైన పాంచభౌతిక దేహం కోసం అనవసర యాతనలు పడేవారందరికీ జ్ఞాననేత్రం ప్రసాదించి ఆత్మజ్ఞాన జ్యోతిని దర్శింపజేస్తాడు ఈ పర్వంలో సనత్సుజాతుడు. ఇన్నిటిని నిక్షేపించిన వ్యాస మహర్షిని స్మరిస్తూ ఆలకించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
సమస్త సన్మంగళాని భవంతు. నాయనా, ఒక్కమారు వ్యాస మహర్షిని స్మరించు.
ప్రాంసుపయోదనీల తనుభాసితు ఉజ్వల దండధారు పింగాంసు జటాచ్చటాభరను ఆగమ పుంజ పదార్థ తత్వ నిస్సంశయకారు కృష్ణ మృగ చర్మ కృతాంబర కృత్యు భారతీ వంశ వివర్ధను త్రిదశ వందితు సాత్యవతేయు గొల్చెద.
మానవ జాతికి ధర్మపథాన్ని నిర్దేశించడానికి యోగ్యమైన రీతిలో Mahabharata సంహితను అనుగ్రహించిన మహర్షి వ్యాసుల వారికి నమస్కరించి, మధుర గంభీర వచశ్రీయుతుడైన వైశంపాయనుల వారు ఆది సభా అరణ్య విరాట పర్వాలు ముగించి ఉద్యోగ పర్వాన్ని అందుకుంటూ, జనమేజయ మహారాజా, వైభవోపేతంగా ఉత్తరా వివాహం జరిగింది. పెండ్లి వేడుకలు సాగుతున్నాయి సంతోషంగా. ఆ రోజులలో ఒకనాటి మధ్యాహ్న వేళ బంధుమిత్రులందరూ ఇష్టసల్లాపాలు సాగిస్తూ ఉండగా వాసుదేవుడు గొంతు సవరించి, మిత్రుడారా అనగా అందరి దృష్టులు నవ్వు రాజిల్లెడు మోముతో ఉన్న కృష్ణుని వైపే తిరిగాయి. ఇప్పుడు పెద్దలు పిన్నలు అందరూ బాగా ఆలోచించండి. మాయావి అయిన శకుని